స్వామివారిని దర్శనం చేసుకున్నాడు. చాలాసార్లు చేసుకున్నాడు అని కూడా అతను చెప్పాడు. అంటే తను నాకు మ్యూచువల్ ఫ్రెండ్. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, మరి స్వామి అతని కష్టాన్ని గుర్తించి అతనికి ఫలితం ఇస్తాడా? లేదంటే తిరుమలలో ఉన్న అంటే అతను వరాహస్వామిని దర్శించడు, ఎవరిని దర్శించడు, డైరెక్ట్ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని వస్తాడు. లేదంటే ఆయన ఉన్న అపార భక్తికి స్వామి దర్శనం ఇస్తాడా? దర్శనం ఇచ్చి ఆయన కావాల్సిన కోరికలు నెరవేరుస్తాడా? లేదంటే ఆ అలాంటి శరీరంతో ఆయన ఎంటర్ అయ్యాడు కదా అపవిత్రంగా, అంటే అలాగే వెళ్ళేసి ఎక్కడ స్నానము శుచి శుభ్రత లేకుండా వెళ్ళినప్పుడు మరి స్వామి ఎలా రియాక్ట్ అవుతారు అనేది నాకు ఒక క్వశ్చన్ ఉండేది. తర్వాత తర్వాత తెలిసిందనమాట. ఏంటి అంటే ఆయన పరిస్థితి ఇంకా కొంచెం అధ్వానంగా మారిందని.